ఇప్పుడు వింటర్ అయితే వచ్చేస్తుంది కదా, ఇప్పుడు లిప్ బామ్ అనేది ప్రతి ఒక్కరు రాస్తూనే ఉంటారు. మనం రోజ్ ఫ్లవర్స్తో ఈజీగా ఇంట్లోనే లిప్ బామ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. లిప్స్టిక్ అంటే నాకు అస్సలు నచ్చదండి, అందుకనే అప్పుడప్పుడు ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు యూజ్ చేయొచ్చు. మీలో ఎంతమందికి లిప్స్టిక్ అంటే ఇష్టం ఉండదో కింద తప్పకుండా కామెంట్ చేయండి. అది యూజ్ చేయడం కూడా హెల్త్కి అంత మంచిది కాదు. ఫస్ట్ అయితే రోజ్ పెటల్స్ని మంచిగా వాటర్తో వాష్ చేసుకొని రోజ్ పెటల్స్ని ఈ విధంగా మెత్తని పేస్ట్లా అయితే చేసుకోవాలి. మనకి బయట పెట్టిన థిక్గా ఉండటానికి కొంచెం vaseline వేసుకోవాలి. అలాగే కోకోనట్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇదంతా కలిసేలా కలుపుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఈ విధంగా అయితే వేడి చేసుకోవాలి. తర్వాత వీటి నుంచి వచ్చిన ఆ వాటర్ని ఒక కప్లో తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసే ముందు ఈ విధంగా అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి. చాలామంది చిన్నపిల్లలు కూడా లిప్స్టిక్ వేస్తూ ఉంటారు, అలా అయితే అస్సలు వేయొద్దు. కొంచెం ఓపిక ఉంటే చాలు, మన ఇంట్లోనే ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న లిప్ బామ్ వలన మన లిప్స్ ఎప్పుడు నేచురల్గా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.